నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome back to Devi kitchen. Today మన రెసిపీ వచ్చేసి వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం కుడుములు అయితే ప్రిపేర్ చేశానండి. వినాయక చవితి వస్తుంది కదా, అందరూ ఇంట్లో వినాయక చవితి రోజున ఈ బెల్లం కుడుములు అయితే ప్రిపేర్ చేస్తారు. కానీ ఎక్కడ పాడవే ఛాన్స్ లేకుండా, గట్టిగా రాకుండా, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేలా వచ్చేలా టిప్స్ పాటిస్తూ ఇలా ఒకసారి ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని ఇందులో ఒక ముప్పావు కప్పు బెల్లం తురుము అయితే యాడ్ చేసుకోవాలి. ముప్పావు కప్పు బెల్లం తురుము యాడ్ చేసుకున్న తర్వాత అదే కప్పుతో వన్ కప్పు వాటర్ కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నామో మిగతా ప్రాసెస్ కూడా అదే కప్పుతో కంటిన్యూ చేయాలి. మీరు ఏ గ్లాస్తో అయినా తీసుకుంటే అదే గ్లాస్తో కూడా మిగతా ప్రాసెస్ కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. నేనైతే టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతో ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాను. ఇలా బెల్లం అనేది మనకి కరిగితే సరిపోతుందండి. హై ఫ్లేమ్లో పెట్టి ఇలా చక్కగా బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం ఏమీ అవసరం లేదు. ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక స్ట్రైనర్తో వేరే గిన్నెలోకి అయితే స్ట్రైన్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇందులో బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే మనకి వెళ్ళిపోతుంది కదా. ఇలా స్ట్రైనర్తో ఇలా వడకపెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే గిన్నెలో వాటర్ వేసి ఆ గిన్నె చక్కగా కడిగేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి అదే గిన్నె మళ్ళీ పెట్టేసుకుని ఈ బెల్లం సిరప్ అంతా అందులోకి యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసి స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుండియండి. పెట్టుండిచ్చి ఇందులో ఒక పావు కప్పు కొబ్బరి తురుము అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కొబ్బరి తురుము యాడ్ చేయడం వల్ల మనకి ఈ బెల్లం కుడుములు అనేవి మంచి టేస్టీగా వస్తాయండి, చక్కగా ఉంటాయి టేస్ట్ కూడా. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ వాటర్ అనేది ఇలా బాయిల్ అయితే సరిపోతుంది మనకి. చూడండి, ఇలా తెరల కింద ఇలా బాయిల్ అయిందంటే మనకి పర్ఫెక్ట్గా మరిగిపోయినట్టే. ఇలా మరిగిన తర్వాత ఇందులో నేను ఒక కప్పు బియ్యం పిండి అయితే యాడ్ చేస్తున్నాను. మనకి బయట మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది, పొడి బియ్యం పిండి ప్యాకెట్లు దొరుకుతున్నాయి కాబట్టి ఇలా పొడి బియ్యం పిండి అయితే ఒక కప్పు యాడ్ చేస్తున్నాను. ముప్పావు కప్పు బెల్లానికి one cup water, one cup పొడి బియ్యం పిండి యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టండి. పిండి యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఇలా రౌండ్ డైరెక్షన్లో మనం కలుపుకుంటే చక్కగా మనకి ఉండలు కట్టకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది.
ఇలా గరిటెతో స్మాష్ చేస్తూ కలపండి. కలిపితే మనకి పిండి అనేది దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ గీ అయితే యాడ్ చేయండి. ఈ గీ యాడ్ చేయడం వల్ల మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది, అలాగే చేతికి కూడా అంటుకోకుండా ఉంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి. బాగా కలిపి ఒక్క నిమిషం పాటు ఇలా మనం జస్ట్ ఇలా కాసేపు ఇలా కలపబదులకి మనకి పిండి అనేది దగ్గరగా ముద్దలాగా అయితే వచ్చేస్తుంది అనమాట. అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి దానిపైన ఒక మూత అయితే పెట్టండి. పెట్టేసి పక్కన పెట్టుకుంటే కాసేపు మనకు అది చల్లారుతుంది. చల్లారిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఒక మూత అయితే పెట్టేస్తున్నాను నేను.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి.
ఇలా మూత అయితే పెట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని కొద్దిగా చల్లారాలి. చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. మూత తీసి చూపిస్తున్నాను. కొద్దిగా పిండి తీసి చూస్తే మనకి చేతికి అస్సలు అంటుకోకుండా ఉంటుందన్నమాట. చల్లారిపోయిన తర్వాత ఇలా తీసి చూపిస్తే చూడండి, మనకి చేతికి అంటుకోకుండా వచ్చిందంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇప్పుడు చేతికి కొద్దిగా గీ అప్లై చేసుకుని ఈ పిండి అంతా మనం చపాతీ పిండి ముద్దలా దగ్గరగా అయితే కలిపేసుకోవాలి. అంత స్మాష్ చేస్తూ కలపనవసరం లేదు, జస్ట్ మనం బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు పిండి సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి ఇలా చక్కగా దగ్గరికి అయితే ఒక ఉండలా చుట్టేసుకుంటే మనకి రౌండ్స్గా బాల్ చేసుకున్నప్పుడు క్రాక్స్ రాకుండా ఉంటాయన్నమాట. ఇలా చూడండి ఎంత స్మూత్గా ఉందో పిండి.
ఇప్పుడు చేత్తో కొద్దిగా పిండి ముద్దను తీసుకుని రౌండ్గా బాల్ కింద అయితే చేసుకోవాలి. నేను మోదకాలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి ముందు. దానికోసం మోదక మౌల్ నా దగ్గర లేదు కాబట్టి నేను ఇలా రౌండ్గా బాల్ కింద చేసిన తర్వాత మోదక షేప్ అనేది ఇస్తున్నాను అనమాట. మీ దగ్గర మోదకాలు చేసే మౌలు ఉంటే అందులోనే పెట్టి మీరు మోదకాలు అయితే రెడీ చేసుకోవచ్చు. జస్ట్ ఇలా పైన ఇలా ప్రెస్ చేస్తే మనకి మోదక షేప్ అనేది వస్తుంది. ఈ పక్క సైడ్ లైన్స్ కింద రావడానికి అయితే నేను ఒక స్పూన్ తీసుకుని చక్కగా ఘాట్లు అయితే పెట్టుకున్నాను. అలా మోదకాలు అయితే కొన్ని ప్రిపేర్ చేశాను. అలాగే కొన్ని కుడుముల కింద అయితే కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి, జస్ట్ అలా స్పూన్తో మనం
ఇలా లైన్స్ ఇచ్చేస్తే మనకి ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. అలా లైన్స్ ఇచ్చేస్తే మనకి మోదక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నేను మీకు ఒక ప్లేట్లో పెట్టి చూపిస్తాను చూడండి, పర్ఫెక్ట్గా కనబడుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఇలా అన్నీ నేను ప్రిపేర్ చేసుకుంటాను. అలాగే కొన్ని ఉండ్రాలు కూడా
అదే కుడుములు కూడా ప్రిపేర్ చేశానండి, చూపిస్తున్నాను చూడండి. ఇలా రౌండ్ బాల్ కింద చేసుకుంటే అవే కుడుములు మనకి. ఇలా ఒక రెండు రకాల కింద అయితే ఇదే పిండితో నేను అన్నీ ప్రిపేర్ చేసుకుని రెడీగా పెట్టుకుంటాను. చూడండి, అన్నీ అలా ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఎంత చక్కగా వచ్చాయో కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక ఇడ్లీ పాత్ర అయితే పెడుతున్నానండి. నా దగ్గర స్టీమర్ లేదు, అందుకని నేను ఇలా ఇడ్లీ పాత్ర అయితే పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి ఇలా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. వేసి ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ ఒకటి తీసుకున్నాను. నేను తక్కువ క్వాంటిటీయే చేస్తున్నాను కాబట్టి ఒక ప్లేట్ అయితే సరిపోతుంది. ఎక్కువ క్వాంటిటీ అయితే ప్లేట్లన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇలా కొద్దిగా గీ అప్లై చేసుకోవాలి ముందు ఇడ్లీ పాత్రకి. ఇలా గీ అప్లై చేసుకున్న తర్వాత ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కుడుములన్నీ ఇందులో యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసి ఇడ్లీ పాత్రలో ఈ స్టాండ్ అయితే పెట్టేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు వీటిని ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఉడికిపోయిన తర్వాత మీకు కొద్దిగా వేడి తగ్గిన తర్వాత స్టీమ్ కొద్దిగా స్టీమ్ అంతా బయటికి వెళ్ళిపోయిన తర్వాత మీకు నేను చూపిస్తున్నాను చూడండి. పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయాయి చక్కగా బెల్లం కుడుములు అయితే.
అంతేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం కుడుములు మోదకాలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఇప్పుడు ఈ స్టాండ్ అంత బయటికి తీసి ఒక ప్లేట్లో పెట్టి మనం వినాయకుడి దగ్గర పెట్టేసుకోవడమే. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఒకటి మీకు నేను తీసి చూపిస్తాను చూడండి, ఒకటి విరిసి చూపిస్తాను ఎంత పర్ఫెక్ట్గా స్మూత్గా అయితే వచ్చాయి, గట్టిగా లేకుండా. అంతేనండి, కుడుములు అయితే రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.